ప్రధాని మంత్రి విశ్వకర్మ పథకాన్ని అర్హులంతా సద్వినియోగం చేసుకోవాలని జిల్లా పరిషత్ సీఈఓ Venkataraman పిలుపునిచ్చారు. పీఎం విశ్వకర్మ పథకంపై మంగళవారం ఆర్డీవీ సమావేశం మందిరంలో సెమినార్ కమ్ ఒకరోజు అవగాహన కార్యక్రమం మాట్లాడుతూ విశ్వకర్మ పథకం ముఖ్య ఉద్దేశం వారి వారి వృత్తి పనులు చేసుకుంటున్న వారిని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ పథకం ఏర్పాటు చేసినట్లు మాట్లాడారు.
పద్దెనిమిది రకాలైన కులవృత్తుల వారిని గుర్తించినట్లు తెలిపారు. మూడు లక్షల రూపాయల వరకు రుణ సదుపాయం ఉంటుందని, వడ్డీ ఐదు శాతం మాత్రమే ఉంటుందన్నారు. అర్హత గల వారంతా విశ్వకర్మ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని పేర్కొన్నారు. ఔత్సాహికులకు వారి వారి నైపుణ్యాన్ని గుర్తించి తగు శిక్షణ ఇచ్చి వారి అభివృద్ధికి దోహదపడుతుందని తెలిపారు. ఎల్డీఎం సూర్యకిరణ్ మాట్లాడుతూ విశ్వకర్మ పథకం శిక్షణకు హాజరైన వారికి మొదటి దశలో ఒక లక్ష రూపాయలు రుణం ఇస్తుందన్నారు. ఐదు శాతం వడ్డీతో రుణం తిరిగి చెల్లిస్తే తిరిగి మరోసారి రెండు లక్షల రూపాయలు రుణం అందజేస్తుందన్నారు. అందరూ సక్రమంగా సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఈ యొక్క ఇందాక నేను చెప్పినట్టుగా ఈ విశ్వకర్మ అనేది దేవతల శిల్పి అన్నాము. అయితే అనాదిగా చేతి వృత్తుల ద్వారా చేస్తున్నటువంటి ఈ టైల్స్ కుండలు చేయటం కానీ, ఒక బంగారాన్ని ఒక వస్తువుగా, ఒక గాజుగా ఏదైనా ఒక రూపేణా చేయటం కానీ, ఒక రాయిని చెక్కి శిల్పం చెక్కడం కానీ, ఇవన్నీ కూడా మన అనాదిగా ఒక ఆర్టిజన్స్ చేసుకుంటూ వచ్చేవాడు. ఒక పూలే ఉన్నాయి, అది మాలగా ఉంటే ఎంత అందంగా ఇదిగా ఉంటుందండి. ఆ రకంగా టైలర్స్ ఒక గుడ్డ ఉందంటే దాన్ని ఒక చొక్కా.